వర్షాకాలంలో రైతులు పంటలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. పప్పు ధాన్యాల్లో ముఖ్యంగా చిరుధాన్యాలు, పెసరు, మినుములు ఈ పంటకు వివిధ తెగుళ్లు ఆశించి పంట నష్టం చేసే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యమైన తెగుళ్ళు వేరుకుళ్ళు తెగుళ్ళు, పచ్చాకు తెగుళ్ళు, పల్లాకు తెగుళ్ళు ఇవి ఎక్కువగా వస్తుంటాయి. ఈ తెగుళ్ళు రాకుండా ఉండాలంటే రైతులు విత్తనం విత్తుకునే ముందు విత్తనాన్ని శుద్ధి చేసుకొని విత్తుకోవాలి. రైతులు పసర పెసర పంటను వేసే ముందు ఒక కిలో విత్తనాలకు మూడు గ్రాముల మోనోక్రోటోఫాస్ లేదా రెండు పాయింట్ ఐదు కెప్టెన్ మందు కలుపుకొని విత్తుకున్నట్లయితే మొదటి దశలో వచ్చే పచ్చాకు తెగుళ్లను నివారించవచ్చునని సీనియర్ వ్యవసాయ శాఖ scientist doctor Vijay Bhaskar local eighteen తెలిపారు.
పెసర మినుము పంట. ఈ పెసర మినుము పంటల్లో కూడా వివిధ రకాల తెగులు ఆశించి నష్టం కలుగజేసే అవకాశం ఉన్నది. అందులో ముఖ్యమైనది వేరుకుళ్ళు తెగులు, ఆకుమచ్చ తెగులు, పల్లాకు తెగులు. ఈ తెగులు రాకుండా పెసర పంటల్లో మొట్టమొదటిగా రైతులు విత్తే ముందు పెసర పంటకు విత్తన శుద్ధి చేసి విత్తుకోవాలి. ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల మాన్కోజెబ్ లేదా రెండు పాయింట్ ఐదు గ్రాముల క్యాప్టన్ మందు కలిపి విత్తుకున్నట్టయితే తొలి దశలో వచ్చే వేరుకుళ్ళు తెగులు, ఆకుమచ్చ తెగులు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో పల్లాకు తెగులు సమస్య కూడా ఉన్నది. పల్లాకు తెగులు అంటే ఒక వైరస్ వల్ల వస్తుంది కాబట్టి ఇది రాకుండా ఉండాలంటే మొట్టమొదటిసారిగా రైతులు తట్టుకునే రకాలైన డబ్ల్యూజీజీ నలభై రెండు, వరంగల్ నుంచి వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి విడుదలైన డబ్ల్యూజీజీ నలభై రెండు, డబ్ల్యూజీజీ ముప్పై ఏడు, వీటిని ఏకశిల మరియు యాదాద్రి అంటారు. అదేవిధంగా మధుర వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి విడుదలైన ఎంజీజీ మూడు వందల యాభై, మూడు వందల యాభై ఒకటి కూడా ఈ రకాలు కొంతవరకు పల్లాకు తెగులు తట్టుకుంటాయి.
ఐదు మిల్లీలీటర్ల మోనోక్రోటోఫాస్ లేదా ఐదు గ్రాముల మిథాక్సిన్ కలుపుకొని విత్తనం నాటుకుంటే కొంతవరకు రసం పీల్చే పురుగులు వీటి నుంచి పంటను కాపాడుకోవచ్చని అంటున్నారు.
టీడీఆర్జీ ఫోర్ అనుము రకాలు, అదే పాలెం నుంచి విడుదలైన పిఆర్జీ నూట డెబ్బై ఆరు రకాలు కూడా ఈ ఎండు తెగులు వేసే ప్రాంతాలలో తట్టుకునే రకాలు ఎన్నుకొని విత్తన శుద్ధి చేసి విత్తుకోవాలి. ఒక కిలో విత్తనానికి పది గ్రాముల టైకోడర్మా విరిడి పౌడర్ను విత్తనాలు పట్టించి విత్తుకున్నట్టయితే కూడా మనకు కంది పంటలు ఎండు తెగులు తగ్గించుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన వేరు వేరుశనగ పంట మన Karimnagar కానీ మిగతా మహబూబ్నగర్ జిల్లాలలో కానీ ఉమ్మడి కొన్ని మండలాల్లో కూడా వానాకాలంలో వేరుశనగ వేరు వేరుశనగ పంటను వేస్తున్నారు. వేరుశనగలో ముఖ్యంగా వేరుకుళ్ళు, ఆకుమచ్చ తెగులు తీవ్రత, తుప్పు తెగులు సమస్య ఉంటాయి కాబట్టి ఈ తెగుళ్ళను తగ్గించుకోవడానికి ఒక కిలో విత్తనానికి ఒక gram tebuconazole two D D S లేదా మూడు గ్రాముల క్యాప్టాన్ మందును పట్టించి విత్తుకున్నట్టయితే తొలి దశలో వచ్చే ఆకుమచ్చ తెగులను, వేరుకుళ్ళు, కాండం కుళ్ళు తెగులు తగ్గించుకోవచ్చు. తప్పనిసరిగా ఒక కిలో విత్తనానికి రెండు వందల గ్రాముల రైజోబియం కల్చర్ని పట్టించి విత్తుకున్నట్టయితే కూడా భూమిలో నత్రజని స్థిరీకరించబడి మనకు రసాయనిక ఎరువుల వినియోగం తగ్గించి మనకు అధిక దిగుబడిని పొందవచ్చును.